M S Dhoni, Virat Kohli, Rohit Sharma, Ravindra Jadeja వంటి మన స్టార్ ప్లేయర్స్ అందరికీ సగం గుండు కొట్టించి అవమానించారు. సిగ్గు, మర్యాద, క్రీడా స్ఫూర్తి అన్ని హద్దులను దాటేశారు. వాళ్ళ టార్గెట్ మొత్తం ఒకే ఒక్క వ్యక్తిపై ఉంది. మొదటి ఫోటోలో సగం గుండు, రెండో ఫోటోలో నరికిన తల. ఆ క్షణం బంగ్లాదేశ్ స్టేడియం మొత్తం నిశ్శబ్దంగా మారిపోయింది. ఎవరినైతే అవమానించారో అతనే వాళ్ళ పతనాన్ని శాసించాడు.
Seven balls left. Mahendra Singh Dhoni finished it off.
ఒక ఓటమి మనల్ని బాధ పెడుతుంది, కానీ ఒక అవమానం మనల్ని రగిలిపోయేలా చేస్తుంది. ఈ ఫోటోను ఒక్కసారి చూడండి. ఇది మన భారత క్రికెటర్లని బంగ్లాదేశ్ ఎలా అవమానించిందో చెప్పడానికి ఒక చేదు గుర్తు. కానీ వాళ్ళ అహంకారానికి, వాళ్ళ అతిశయానికి మన వాళ్ళు ఎలా సమాధానం చెప్పారో తెలిస్తే ప్రతి భారతీయుడి గుండె గర్వంతో ఉప్పొంగుతుంది. ఈ కథ రెండు వేల పదిహేనులో మొదలైంది. భారత జట్టు బంగ్లాదేశ్ లో పర్యటిస్తోంది. దురదృష్టవశాత్తు ఆ ఓడిఐ సిరీస్ ను మనం రెండు ఒకటి తేడాతో ఓడిపోయాం. ఓటమి క్రీడలలో సహజం, కానీ ఆ విజయం బంగ్లాదేశ్ మీడియాని, అభిమానులని అహంకారంతో కళ్ళు మూసుకుపోయేలా చేసింది. ఆ సిరీస్ గెలిచిన వెంటనే బంగ్లాదేశ్ లోని ఒక ప్రముఖ వార్తాపత్రిక ఈ ఫోటోను ప్రచురించింది. ఇందులో ఎంఎస్ ధోని, విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, రవీంద్ర జడేజా వంటి మన స్టార్ ప్లేయర్స్ అందరికీ సగం గుండు కొట్టించి అవమానించారు. పైన బంగ్లాదేశ్ బౌలర్ ముస్తాఫిజుర్ రెహమాన్ చేతిలో ఒక కటర్ పట్టుకుని నిలబడ్డాడు. అతని కటర్ బంతులకు మన బ్యాట్స్మెన్ వికెట్లు ఇచ్చారనే దానికి గుర్తుగా ఈ ఫోటో వేశారు. ఒక్కసారి మీరే ఆలోచించండి, మన దేశానికి గర్వకారణమైన ఆటగాళ్లను ఇంత నీచంగా అవమానించడం ఎంతవరకు సమంజసం? ఈ ఒక్క ఫోటో ప్రతి భారతీయ అభిమాని గుండెలో ఒక మంటను రగిల్చింది. సరిగ్గా ఒక సంవత్సరం గడిచింది. సమయం రెండు వేల పదహారు ఏషియా కప్ వేదిక మళ్లీ బంగ్లాదేశే. ఆ అవమానానికి బదులు తీర్చుకోవడానికి ఇంతకంటే మంచి అవకాశం దొరకదు. భారత్ అద్భుతంగా ఆడి ఫైనల్స్ కు చేరుకుంది. మరోవైపు బంగ్లాదేశ్ కూడా మిగతా జట్లపై గెలిచి ఫైనల్స్ కు వచ్చింది. ఫైనల్లో మళ్లీ ఇండియా వర్సెస్ బంగ్లాదేశ్. కానీ ఫైనల్ మ్యాచ్ కు ముందు వాళ్ళు తమ నీచమైన బుద్ధిని మరోసారి బయట పెట్టుకున్నారు. ఈసారి బంగ్లాదేశ్ బౌలర్ తస్కిన్ అహ్మద్ మన కెప్టెన్ ఎంఎస్ ధోని తలను నరికి చేతిలో పట్టుకున్నట్టుగా ఒక ఫోటోను సోషల్ మీడియాలో వైరల్ చేశారు. సిగ్గు, మర్యాద, క్రీడా స్ఫూర్తి అన్ని హద్దులను దాటేశారు. వాళ్ళ టార్గెట్ మొత్తం ఒకే ఒక్క వ్యక్తిపై ఉంది. ఆయనే మహేంద్ర సింగ్ ధోని. మొదటి ఫోటోలో సగం గుండు, రెండో ఫోటోలో నరికిన తల. ఇంతలా ఒక ఆటగాడిని ద్వేషించారు. ఇక ఫైనల్ మ్యాచ్ మొదలయ్యింది. ఇది కేవలం ఒక కప్ కోసం జరిగే మ్యాచ్ కాదు. ఇది మన ఆత్మ గౌరవం కోసం, మన ప్లేయర్లకు జరిగిన అవమానానికి బదులు తీర్చుకోవడానికి జరుగుతున్న యుద్ధం. వర్షం కారణంగా మ్యాచ్ ను పదిహేను ఓవర్లకు కుదించారు. మొదట బ్యాటింగ్ చేసిన బంగ్లాదేశ్ నూట ఇరవై పరుగులు చేసింది. లక్ష్యం నూట ఇరవై ఒకటి. చివరి రెండు ఓవర్లలో భారత్ విజయానికి ఇరవై రెండు పరుగులు కావాలి. అప్పుడు వచ్చాడు క్రీజ్ లోకి. వాళ్ళు ఎవరినైతే అత్యంత దారుణంగా అవమానించారో, ఎవరి తలనైతే నరికినట్టు ఫోటోలు పెట్టారో ఆయనే కెప్టెన్ కూల్ మహేంద్ర సింగ్ ధోని. ఆయన కళ్ళలో కోపం లేదు, కానీ గుండెల్లో పగ ఉంది. ఆ పగను తన బ్యాట్ తో చూపించడానికి వచ్చాడు. ధోని బ్యాటింగ్ చూశాక బంగ్లాదేశ్ బౌలర్లకు చుక్కలు కనిపించాయి. కేవలం ఆరు బంతుల్లో ఇరవై పరుగులు, అందులో ఒక ఫోర్, రెండు భారీ సిక్సర్లు, చివరికి ఒక అద్భుతమైన హెలికాప్టర్ షాట్ సిక్సర్ తో మ్యాచ్ ను ముగించాడు. ఆ క్షణం బంగ్లాదేశ్ స్టేడియం మొత్తం నిశ్శబ్దంగా మారిపోయింది. వాళ్ళ ప్రేక్షకుల ముందు వాళ్ళ దేశంలోనే వాళ్ళ అహంకారాన్ని తన బ్యాట్ తో అణిచివేసి ఏషియా కప్ ను గర్వంగా పైకి ఎత్తాడు ధోని. ఎవరినైతే అవమానించారో అతనే వాళ్ళ పతనాన్ని శాసించాడు. ఇదే కదా కర్మ అంటే. బంగ్లాదేశ్ ఒక విషయం గుర్తు పెట్టుకోవాలి, ఎంత ఎత్తు ఎగిరినా మీ బాబుని మర్చిపోకూడదు. అయ్యో సారీ, బాబు కాదు తాత. ధోని కొట్టిన ఆ సిక్సర్ మీకు ఇంకా గుర్తుంది కదా? ఆ రోజు మీ ఫీలింగ్ ఏంటో కింద కామెంట్స్ లో చెప్పండి. ఈ ప్రతీకార కథ ప్రతి క్రికెట్ అభిమానికి చేరాలంటే ఈ వీడియోని షేర్ చేయండి. జై హింద్.